20-30 మంది అడవిలోకి నడుచుకుంటూ వెళ్తారు. వెళ్చి ఒక రోజు ఒకటిన్నర రోజు వెళ్తారు. ఆ చెట్టుని ముందే ఈ ఎవడైతే మేస్త్రి ఉన్నాడో వాడు ముందే అడవిలోకి వెళ్ళి ఐడెంటిఫై చేస్తాడు, ఈ చెట్టు ఉంది పలానా చోటు చెట్టు ఉందని.
ఓ ప్లేస్‌ని.
దాన్ని జియో లొకేషను, GPS, ఒకవేళ ఫోన్ పని చేయకపోతే వాడికి గుర్తే దారులని, అంటే సిగ్నల్ సరిగ్గా ఉండకపోవచ్చు కదా.
ఆ!
అయితే వాడు తీసుకెళ్తాడు గైడ్ లాగా, తీసుకెళ్ళి అక్కడ వదులుతాడు.
హ్మ్.
అక్కడ వాళ్ళు చెట్టుని కట్ చేస్తారు.
ఓకే.
అక్కడే ఉండి కట్ చేసి ముందు కోయాలి. దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ బార్క్ అంతా, క్రొకడైల్ బార్క్ ఉంటుంది, ఒక ముసలికున్న బార్క్ ఉన్నట్టు ఆ బార్క్ అంతా తీసేయాలి. తీసేసి పైన ఉన్నది అంతా చేసి ఉపయోగపడేది ఇంత పొడుగు ఒక 10 feet 12 feet long cut చేయాలి.
హ్మ్.
చేసి దాన్ని మొత్తం చర్మం తీసి దానికి ఒక టైం పడుతుంది, ఒక రాత్రి అంతా చేస్తారు. అలా 3 రాత్రులు అడవిలో ఉండే ఆ 3 రాత్రులు, ఆ 3 రోజులు, 2 రోజులు 2 పగళ్ళు 3 రాత్రులు, లేకపోతే అట్లా 3 ఉంటుంది.
ఓహ్! 3 రోజులుంటారు.
3 to 4 days they will be staying there.
okay.
And దాన్ని మళ్ళీ కింద తీసుకురావాలి కదా, అది చాలా టఫ్ పని.
హ్మ్.
అది దించి తీసుకొస్తారు, ఆ కొండలు దిగుతూ తీసుకొస్తారు.
హ్మ్.